Harshavardhan sir fourth gift. Okay, చెప్పినట్టుగానే 1 gram gold, 1 year warranty, same piece ఇస్తున్నాం సార్. Okay sir, congrats.
Thank you so much, madam.
చెప్పండి సార్, ఏమన్నారు? చెప్పింది చెప్పినట్టుగా మేము ఇస్తున్నాం కదా.
ఖచ్చితంగా మేడం.
ఏదో ఒకటి చెప్పండి.
ఐటమ్ ఇక్కడ ఐటమ్స్ అన్నీ బాగుంటాయి. వచ్చి మీరు తీసుకొని మీరు ప్రైజ్ పొందాలని కోరుకుంటాను.
Thank you, thank you, thank you, thank you so much sir, thank you. Okay, అంతే sir, thank you.
అంతేనా madam? Thank you sir.
Thank you.
Hi అండి, ఫిఫ్త్ కస్టమర్ కాల్ చేశాం కదా, వచ్చేస్తున్నామని చెప్పారు. సేమ్ బీట్స్ చూడండి, నేను వేసుకున్నాను ఒరిజినల్ మనులతో, మీన్స్ క్రిస్టల్తో సీజెడ్ కలెక్షన్. ఫిఫ్త్ గిఫ్ట్ వీళ్ళకి. Congratulations sir.
Thank you madam.
Okay.
నేను నా కాబోయే వైఫ్ 1000 రూపీస్ పర్చేజ్ చేసింది.
చంద్రశేఖర్ అక్కడ.
చాలా బాగుంది. లక్కీ డ్రా అందరికీ నిజంగానే ఇస్తున్నారు, జెన్యున్గా ఉంది. ఖచ్చితంగా ఎప్పుడైనా ఎవరైనా పర్చేజ్ చేయొచ్చు, లక్కీ డ్రా పొందొచ్చు.
Thank you, thank you so much. Happy.
Thanks అక్క.
Thank you so much, congrats.